Hi, welcome to Padmaja's kitchen. ఈరోజు నేను టమాటా రసం ఎలా చేసుకుంటానో మీకు కూడా చేసి చూపిస్తాను. దీనికి నేను మూడు టమాటాలు తీసుకున్నాను. కొంచెం చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని మొత్తం బాయిల్ చేసుకున్నాను. ఉడికిన తర్వాత, చల్లారిన తర్వాత ఈ టమాటాల మీద తొక్కంతా తీసేసుకొని మొత్తం చింతపండు టమాటాలని చేత్తోటే మెత్తగా చిదిమేసేసుకున్నాను. ఈ మొత్తం బాగా చేత్తోటే కలిపేసేసుకొని, ఉడికేసి ఉన్నాయి కాబట్టి తొందరగానే మెత్తగా చేత్తోటే మెత్తగా అయిపోతాయి. ఇదంతా చేతితో చిదిమేసేసుకొని దీంట్లోకి కొంచెం కల్లుప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసేసుకొని ఇది కూడా మొత్తం కలిపేసేసుకుంటున్నాను. ఇదంతా బాగా మెత్తగా కలిపేసేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇది కూడా బాగా మొత్తం వేసుకొని మొత్తం బాగా కలిపేసేసుకోవాలి. ఇదంతా కలిపేసేసుకున్నాక పక్కన వేరే స్టవ్ మీద వేరే గిన్నె పెట్టేసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో కొంచెం తాలింపు గింజలు, కొంచెం మెంతులు, ఇవి కొంచెం వేగిన తర్వాత చిటపట మనం ఇవి వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు వేసేసుకొని ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత కొంచెం ఇంగువ, కొంచెం ఇంగువ ఎక్కువ వేసుకొని, ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. ఇది కూడా కొంచెం దోరగా వేగిన తర్వాత ముందు మనం కలిపి పెట్టుకున్నాం కదా టమాటా పేస్టు, అదంతా దాంట్లో తిరగబోసేసుకొని దానికి తగినంత నీళ్ళు పోసేసుకోవాలి. గిన్నె నిండా నేనైతే గిన్నె నిండా పోస్తున్నాను. ఉప్పు, కారం, పులుపు వాటికి సరిపడా నీళ్ళు పోసేసుకోవాలి. గిన్నె నిండా నాకైతే గిన్నె నిండా నీళ్ళు పడతాయి. గిన్నె నిండా దాన్ని నీళ్ళు పోసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. గరిటె తీసుకొని మొత్తం కలిపేసేసుకోవాలి. అంతా కలిపేసుకొని మూత పెట్టేసేసుకొని కొంచెం పొంగు పట్టిన దాకా ఉంచుకొని ఇప్పుడు దీంట్లో కొంచెం రసం పొడి వేసుకుందాం. ఈ రసం పొడికి నేను ఒక స్పూన్ కందిపప్పు, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్ర, అర టీ అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు, నాలుగు రెబ్బలు తెల్లుల్లిపాయ వేసి మిక్సీ పట్టాను. మిక్సీ పట్టి ఇదంతా ఈ పౌడర్ అంతా ఈ రసంలో వేసేసుకొని ఇంకోసారి బాగా కలిపేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు బాగా తెరలనిద్దాము. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు తెరలనిద్దాం. ఇదిగోండి, ఐదు నిమిషాల తర్వాత చూడండి ఎంత బాగా తెరలి ఎంత బాగుందో. చూస్తానికే కలర్ఫుల్గా చాలా బాగుంది. టేస్ట్ కూడా మంచిగా స్మెల్ కూడా బాగా వస్తుంది. టేస్ట్ ఒకసారి చూసి చెప్తాను. చాలా అంటే చాలా బాగుంది. ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. చాలా బాగుంది. ఉట్టి వేడి అన్నంలో ఉట్టి రసం వేసేసుకుని తినొచ్చు, అంత అంత కమ్మగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి. టమాటా.